కమిషనర్ రవిచంద్రారెడ్డి గారిని టెంకాయ కొట్టి ఇక్కడ విగ్రహాల ఆవిష్కరించవలసిందిగా కోరుచున్నాము. అలాగే డాక్టర్ నాగేశ్వరి గారిని, అలాగే డాక్టర్ స్వరూప్ కే రెడ్డి గారిని, కుమార్ రెడ్డి గారిని, డాక్టర్ వరుణ్ కుమార్ రెడ్డి గారిని, శ్రీ కాశీ ప్రసాద్ రెడ్డి గారిని, అలాగే శ్రీమతి ప్రేమ్ జ్యోతి గారిని ఇక్కడ హెడ్ మిస్ట్రెస్, అలాగే మీడియం జగదీష్ గారిని, జ్యోతిర్మయ్య గారిని, రామకృష్ణారెడ్డి గారిని, రజనీకాంత్ రెడ్డి గారిని, మురళీధర్ రెడ్డి గారిని, వెంకటేశ్వర రెడ్డి గారిని, వీరందరినీ కూడా స్టేజ్ మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. గణపతి బప్పా! బోలో గణేష్ మహారాజ్ కి! బోలో గణేష్. ఉత్సవం ఈ రోజే స్టార్ట్ అయింది. నిలబడండి సరే, వెనక్కి వస్తే అందరూ వస్తారు. సో అక్కడ స్టాఫ్ ఇవ్వవలసిందిగా వన్ బై వన్ తీసుకున్న తర్వాత అటు సైడ్ పొడిగిస్తారు. అక్కడ మీరు తీసుకుని ఇటే వెళ్ళండి అమ్మా. ఇక్కడే ఉన్నారు సార్, ఉన్నారు. ఫాస్ట్గా ఇవ్వండి అమ్మ, మీరు తీసుకుని వెళ్తా ఉండాలి. సార్ ఇక్కడ చూడండి సార్, రండి వచ్చేసి. ఇక్కడ ఇటు సైడ్ నుంచి వద్దు, అటు రావాలి, అటు రావాలి, ఇటు దిగేవారు సార్. అక్కడ ప్లీజ్ ఇవ్వాలి. అమ్మ అమ్మ అమ్మ, చాలా విగ్రహాలు ఉన్నాయి.
ఇట్లా గుంపులు గుంపులు ప్లీజ్ అమ్మా, మీరు సైడ్ నుంచి పక్కకి రండి, ఈ పక్కకి రండి. మా మనుషులు కాదా? కానివ్వండి, పంపిస్తాను. చిల్డ్రన్ సార్, మీరు ఎవరైనా ఒక్కరు ఇక్కడ వస్తే పోలీస్ సార్ బాగుంటుంది అనుకుంటా. అదే.
అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. మనకి గణపతి సేవా సంఘము ప్రొద్దుటూరులోని ఒక 1000 క్లే వినాయకుల్ని పంచడం జరిగింది ఈరోజు. We are very happy about it. ఎందుకంటే we urge all the people, మనకి సింథటిక్ దానికన్నా ఇలాగా అయితే మనకి ఎన్వైర్న్మెంట్ కాపాడిన వాళ్ళు అవుతాము. దానికి ఇనిషియేటివ్ తీసుకున్న అందరికీ కూడా నా నమస్కారాలు. Thank you.
Proddatur పట్టణ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము అరవింద స్కూల్ 5వ వార్డులో ఏదైతే ఆ వైఎంఆర్ కాలనీలో అరవింద స్కూల్లో ఈరోజు మనము ఈ గణపతి సేవా సమితి ఆధ్వర్యంలో అందులో మన డాక్టర్ మన రోటరీ క్లబ్ సౌజన్యంతో వెంకటేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా మురళీధర్ రెడ్డి గారు, రజనీకాంత్ రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో వారి యొక్క కృషితో ఈరోజు మనం ఇక్కడ 1000కి పైగా మట్టి విగ్రహాలు మనం ఈరోజు ప్రజలందరికీ ఉచితంగా ఇవ్వడానికి ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన పట్టణ DSP గారు భావన మేడం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ అందరికీ ముందుగా నా నమస్సుమాంజలి. పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, అదేవిధంగా మన పట్టణంలో ఉన్నటువంటి దాదాపు ఇంకా 20 నుంచి 30కి పైగా స్వచ్ఛంద సంస్థలు కూడా అందరూ ఉన్నారు. నిన్న మొన్న కూడా కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా కొన్ని చోట్ల ఇట్లా చేయడం జరిగింది. దీన్ని మరింత ప్రజల్లోకి వ్యాప్తి తీసుకెళ్లి మట్టి విగ్రహాలనే మనం పూజించాలి. ప్రధానంగా వినాయకుడికి పూజ, ప్రథమ పూజ ఇచ్చేది మనం దేవుళ్ళలో వినాయకునికి ఇస్తాం. సో ఆ వినాయకునికి ఇచ్చే పూజని మనం మట్టి వినాయకుల ద్వారా పూజ చేయాలనేది దీన్ని ప్రజలందరికీ తీసుకెళ్ళి చేయడం మూలంగా పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా ఈ ప్లాస్టర్ ఆఫ్ పారిస్ కానివ్వండి, దానికి వాడేటువంటి రంగులు ఏదైతే ఉన్నాయో ఈ కెమికల్స్ వాటన్నిటి వల్ల ఈ మనకి మనం నిమజ్జన సమయంలో చెరువులు వీటన్నిటిలో వేయడం వల్ల అవన్నీ కూడా కలుషితమై పూడిపోవడం కూడా జరుగుతుంది. సో వీటన్నిటిని అరికట్టాలంటే మనం మట్టి వినాయకులను అందరం ప్రోత్సహించాలి. ఈ విధంగా ఈ సంస్థ గత 8 సంవత్సరాలుగా ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తూ వస్తుందంటే నిజంగా ఈ సంస్థ సభ్యులందరికీ మన పట్టణం మున్సిపాలిటీ తరఫున వారందరికీ మరొకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. దీన్ని ఇలానే కొనసాగించి ఈ కార్యక్రమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా ఈ విగ్రహాలను 1000 నుంచి 2000కు, 2000 నుంచి 3000కు అలా పెంచుకుంటూ వెళ్ళి దీన్ని ప్రజలందరిలో ఒక చైతన్యం తీసుకొని వచ్చి మట్టి విగ్రహాల వైపుకి అందరూ మళ్ళీ అందరూ వెళ్ళి తీసుకునేలాగా, వాటితోనే పూజ చేసేలాగా అందరినీ చైతన్యవంతులు చేయాలని వారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఈ కార్యక్రమానికి పిలిచి మనకు మా చేతుల మీదుగా ఈ విగ్రహాలను కూడా అందరికీ మనం పంచడానికి ఇవ్వడం కోసం ఇక్కడ పిలిపించేందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
వినాయక చవితి సందర్భంగా అందరికీ, ప్రజలందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి DSP madam గారు, తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారు వరుణ్ కుమార్ రెడ్డి గారు, ఇతర ఈ ఆర్గనైజర్స్ వెంకటేశ్వర రెడ్డి, ఇంకా ఇతర ఆర్గనైజర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనము ఈ యొక్క బృహత్తరమైనటువంటి 1000 మంది ప్రతిమలను ఇక్కడ మట్టి వినాయకులను ఇవ్వడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ప్రకృతి మొత్తం జీవరాశి అంతటికీ మూల ఆధారమైనటువంటిది ఈ ప్రకృతి. సమస్త జీవరాశులు కూడా ప్రకృతి మీద ఆధారపడి బతుకుతున్నాం మనం అందరం కూడా. మన యొక్క మనుగడకు స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారం ఇవన్నీ అవసరం. ఇవి ఈ పంచభూత అనేటివి మనకి ఇవన్నీ జీవరాశులకు చాలా అవసరమైనటువంటి ఇటువంటి దాంట్లో మనం సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడే మన ఆరోగ్యాలు, మన మొత్తం జీవరాశులన్నీ మన యొక్క మానవులే కాదు, సమస్త జీవరాశులు కూడా ఉండాలి అంటే ఈ ప్రకృతి అనేది చాలా అవసరం. మనం ఈ వినాయక దీంట్లో మనం గమనిస్తే వినాయకుడు మట్టి నుంచి వస్తాడు. మళ్ళీ ఇవన్నీ ఆకులు, పూలు, పండ్లతోని పూజ జరుగుతుంది. మళ్ళీ మనం నీళ్ళల్లో అది ఒక మనం నిమజ్జనం జరుగుతుంది. ఈ పంచభూతాల్లో ఒకటైనటువంటి నీరు, గాలి ఇలాంటి అన్నిటిని కూడా మనం గౌరవించి మనం పూజిస్తున్నాము. ఈ రకంగా మనం సేవించుకుంటూ మన యొక్క ధర్మాన్ని కాపాడుతూ వస్తున్నాము. ఈ రకంగా జరుగుతుంది కాబట్టి మనం అందరం ఇలాగే కంటిన్యూ చేస్తూ అందరికీ శుభంగా ఉండాలని తెలియజేస్తూ నమస్కారం.
శుభాకాంక్షలు. ఈరోజు గణపతి సేవా సంఘం ఆధ్వర్యంలో గడిచిన 10 ఏళ్ళుగా జరుగుతున్నట్టు కార్యక్రమమే ఈరోజు కూడా జరిగింది. అంటే ప్రజలందరినీ చైతన్యపరుస్తూ మట్టి చేత చేయబడిన వినాయకుల్నే పూజించాలని ప్రజల్లో ఒక అవగాహన కలిగిస్తూ గడిచిన 10 సంవత్సరాలుగా ఇక్కడ మట్టి వినాయకులు ఉచితంగా పంపిణీ చేయడం ఈ సేవా సంఘానికి ముఖ్యంగా మన వంగనూరు మురళీధర్ రెడ్డి అన్న గారు కానీ, గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారు కానీ, రామకృష్ణారెడ్డి అన్న గారు కానీ మరియు రజనీకాంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే మనందరికీ తెలిసిందే, పండుగ జరుపుకోవడము అనివార్యం మరియు ఎంతో ఆహ్లాదకరమైంది మరియు ఆనందం కలిగించేది. అదే సందర్భంలో మనం కూడా పర్యావరణాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా, హిందువు కూడా మట్టి వినాయకుల్ని పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఈ మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఈ నిర్వాహకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అరవిందో ఇంటిగ్రల్ పాఠశాల ఆవరణంలో గౌరవనీయులు ప్రొద్దుటూరు ఉప ప్రాంతీయ ఠాణా అధికారిణి గారు శ్రీమతి భావన మేడం గారు, ప్రొద్దుటూరు పురపాలక సంఘ కమిషనర్ గారు శ్రీ రవిచంద్రారెడ్డి సార్ గారు, ప్రముఖ వైద్యులు రెడ్డి సేవా సంఘం అధ్యక్షులు గౌరవనీయులు నాగరాజ్ రెడ్డి సార్ గారు మరియు ఎన్టీఆర్ వైద్య విశ్వవిద్యాలయం కౌన్సిల్ మెంబర్ మరియు ప్రొద్దుటూరు ప్రభుత్వ వైద్యశాల డెవలప్మెంట్ కమిటీ మెంబర్ ప్రముఖ వైద్యులైనటువంటి టిడి వరుణ్ కుమార్ రెడ్డి గారు, డాక్టర్ వైవి స్వరూప్ కుమార్ రెడ్డి గారు, వీరందరూ కూడా నేడు శ్రీ అరవిందో ఇంటిగ్రల్ పాఠశాల ఆవరణంలో గణపతి సేవా సంఘం వారి సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి పరమ పవిత్రమైనటువంటి భూగర్భ జనితమైనటువంటి మట్టితో రూపొందించబడినటువంటి మట్టి గణపతి ప్రతిమలను వితరణ చేయించుటకు విచ్చేసిన వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, గణపతి సేవా సంఘం పక్షాన ప్రతి ఒక్కరూ మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి. భావి తరాల మన వారసుల మనుగడకు మనము మూలం కావాలని తెలియజేస్తూ వారందరికీ మార్గదర్శనీయులుగా ఈ పెద్దలందరి చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మనకు సదవకాశాన్ని కల్పించిన శ్రీ అరవిందో ఇంటిగ్రల్ పాఠశాల యాజమాన్యము మరియు ప్రధానోపాధ్యాయురాళ్ళు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందము మరియు విద్యార్థిని బృందము అందరికీ కూడా గణపతి సేవా సంఘం పక్షాన హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంతటి వేదికను అందజేసి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారే కాకుండా ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్నటువంటి ఎంతోమంది ఇక్కడికి విచ్చేసి ఈ మట్టి గణపతిని తీసుకెళ్లి పూజించి వారికి
I am glad to say that every year, like past from 8 years, we are doing this program, like we are supporting this program to Venkateshwar Reddy sir garu, and like his wife is one of the teacher over there here in our school. We really mention it as a pleasure for giving this Vinayakas on behalf of him in our school premises. It's really a good job which is done in the society. I always congratulate him for this work, and I really even say thanks to DSP madam for visiting our school and like taking participation in this wonderful work. Thank you.
శ్రీ గణపతి సేవా సంఘం వారు ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో ఈ విగ్రహ వితరణ చేస్తూ ఉన్నారు. శ్రీ గణపతి విగ్రహాలను దాదాపుగా 1,00,000 రూపాయలు విలువ చేసేటటువంటి విగ్రహాలను, 1000 విగ్రహాలను ఈరోజు దాదాపు 1000 మందికి అందజేయడం జరిగింది. ఇంత మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీ గణపతి సేవా సంఘం ప్రతి కార్యకర్త కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని, ఈ 8వ వార్షికోత్సవాన్ని ఎంతో ఘనంగా మన DSP గారి మరియు కమిషనర్ గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషించదగ్గ విషయము. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగిస్తారని ఆశిస్తూ thank you. అందజేయండి మేడం కూడా ఒకటి అందజేయండి. పట్టుకోండి. స్కూల్ కూడా వెళ్తుంటారు. స్కూల్ ఏం చేస్తుంటారు?